మనము అజ్ఞానంతో అన్యాయం జరుగుతున్నా, కష్టం వస్తున్నా, చెడు జరుగుతున్నా దాన్ని మనం కౌగిలించుకుంటాం అనమాట. చెడుని కౌగిలించుకునే స్థితిలో ఉన్నాం మనందరం. అంటే చెడే ఆనందం ఇస్తుందని మాయ మీకు భ్రమ చేస్తే, అలాంటి తక్కువ చైతన్యంలో బతుకుతున్న వ్యక్తుల మధ్యలోకి ఈ హరే కృష్ణ మంత్రం వెళ్ళి వెంటనే ఆ చైతన్యాన్ని పక్కన పెట్టి అది తప్పు అని చెప్పి మీకు ఉన్నతమైన స్థాయికి తీసుకొస్తుంది అనమాట. ప్లాట్ఫామ్ రీచ్ అవడానికి హరే కృష్ణ మంత్రం చేయాలి. ఎవరైనా చేయొచ్చు దీన్ని. దీనికి అసలు క్వాలిఫికేషన్ అవసరం లేదు, చదువులు అవసరం లేదనమాట. కృష్ణ భక్తి అనేది ఆల్రెడీ మీలో ఉంది. మీరు ఏది కూడా సపరేట్ గా ప్రయత్నించాల్సిన అవసరం లేదు. జపం వింటే చాలు. జపం వింటే ఆటోమేటిక్ నేచురల్ ఆనందంగా ఉంటారు. నా కొడుకు ప్రకృతి నియమాల నుంచి బయటపడాలి. చదువు చాలులే, సింపుల్ చదువు చదవచ్చు, మినిమం ప్రకృతి నియమాలు అనమాట. అంటే చెడు చెడు వ్యసనాలు, డిప్రెషన్ ఇలాంటివి నా కొడుకు రాకుండా నేను చూసుకుంటాను. ముందు నా కొడుక్కి చదవాల్సిన చదువు ఇదే అనమాట, కృష్ణ భక్తి. పబ్లిక్ స్కూల్ చదువు డబ్బులు అంత లేవు కానీ, వాళ్ళ పోలికలు లేవు కానీ, ముందు భగవంతుడి రక్షణలో నా పిల్లలు పెంచితే చాలన్నమాట. ఈ చాంటింగ్ ఆఫ్ హరే కృష్ణ మంత్ర సర్పాసింగ్ అన్ని ఇంకా lower state of consciousness, sensual, mental, intellectual. Sensual అంటే చెడు ఆకర్షణలు, మెంటల్ అంటే మనలో ఉన్న కామక్రోధ మధ్య మధ్యలో, ఇంటలెక్చువల్ అంటే నేనే గొప్ప, నాకన్నీ తెలుసు, ఇలాంటి అహంకారము, తక్కువ చైతన్యాన్ని ఈ హరే కృష్ణ మంత్ర సర్పాస్ చేస్తుందన్నమాట.